Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో పాలాక్ తోటి ఒక మంచి రైస్ ఐటెం చూద్దామండి. ఇది పాలాక్ పులావ్ అయినా అనొచ్చు. ఎప్పుడు చేసే వెజిటేబుల్ బిర్యానీ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ప్లెయిన్ బిర్యానీ తిన్న టేస్ట్ ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి చూసేద్దాం ఆ రెసిపీ. ముందుగా ఒక కడాయిలో 3 నుంచి 4 చెంచాల ఆయిల్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర చిటపట అవనిచ్చి ఒక హాఫ్ ఇంచు అల్లము, ఒక 10 నుంచి 11 వెల్లుల్లిపాయలు వేసుకున్నాను అనమాట. వీటిని ఒకసారి దోరగా వేయించుకుందాము. అలాగే ఒక 2 పచ్చిమిర్చి లేదా కారం తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇవి నల్ల మిరపకాయలు, సో దానివల్ల కారం ఎక్కువ ఉంటుంది, అందుకు రెండే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు పాలక్ కట్ట మొత్తం వేసుకున్నానండి. ఒక 2 సార్లైనా కడిగి వేసుకోవాల్సి ఉంటుందండి, అప్పుడే దాంట్లో ఉండే ఆ మట్టి అనేది పోతుందన్నమాట. ఇప్పుడు పాలాక్ని ఒక 2 నిమిషాలు కుక్ అవనిద్దామండి. అంటే హాఫ్ కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా హాఫ్ కుక్ అయ్యాక ఒక పచ్చి కొబ్బరి హాఫ్ కప్ తీసుకున్నానండి. ఇది ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. సో అలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఒక పిరికెడు కొత్తిమీర వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక అర చెంచా పసుపు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాము. స్మూత్ పేస్ట్ లాగా పట్టుకోవాల్సి ఉంటుందండి, ఎక్కడ బరక లేకుండా. సో ఇప్పుడు మరొక సైడ్ కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్లో ఇలా హాఫ్ నెయ్యి హాఫ్ నూనె వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఫ్లేమ్ అనేది మీడియం హీట్ మీద పెట్టుకుందామండి. సో ఆయిల్ మరీ వేడి అవ్వకూడదు, సో గరం మసాలా అనేది మాడిపోతుంది. సో ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అలాగే ఒక ఇలాచి వేసుకున్నాను అనమాట. ఇది లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలండి. సో ఇందులోకి అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక నిమిషం కుక్ అవ్వనిద్దాము. సో ఇప్పుడు ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం కుక్ అవనిద్దామండి. అంటే కొంచెం లైట్ ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా కుక్ అవనిచ్చి ఇలా కస్తూరి మేతి వేసుకున్నానండి. సో అలా నలుపుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటోస్ కట్ చేసి వేసుకున్నానండి. నేను చిన్న సైజు 3 తీసుకున్నాను, మీరు మీడియం సైజ్ తీసుకునేటట్టయితే ఒక 2 అయితే సరిపోతుంది. సో ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసుకుంటున్నానండి. ఇక్కడ క్లిప్ అనేది కట్ అయింది, సో అందువల్ల చెప్తున్నాను. సో ఒకసారి కలుపుకొని సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకు టమాటోస్ బాగా కుక్ అయ్యాయి కదా, ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతుంది. సో అప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పాలాక్ పేస్ట్, అది వేసుకోవాలండి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి కలుపుకొని ఈ మసాలాలో నుంచి మనకు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా పైకి రావాలన్నమాట. తర్వాత ఇందులో నేను సోనా మసూరి బియ్యం వాడుతున్నాను. సో నేను వాడే బియ్యానికి 1కి 2.5 నీళ్ళు తీసుకుంటుందండి, పాత బియ్యం అనమాట.
సో దాని అందాజుగా నేను పోసుకున్నాను. సో మీరు వాడే బియ్యాన్ని బట్టి మీరు పోసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బియ్యం ఏం నానబెట్టలేదండి.
వీడియో
వీడియోలో చూస్తున్నారు కదా, నీళ్ళు అనేది బాగా మరుగుతున్నాయి. సో నేను కడిగి అలాగే వేసాను అనమాట బియ్యము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఉడుకు పట్టనివ్వాలండి. సో ఇలా చూసారా, ఇలా ఈ స్టేజ్లో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం చెక్ చేసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మూత పెడుతున్నానండి. మూత పెట్టనిచ్చి ఒక 2 విజిల్లు రానిస్తే సరిపోతుంది. సో 2 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్లో ప్రెషర్ అంతా పోనిచ్చి మూత తీస్తున్నాను. చూడండి ఎంత రుచిగా ఉంటుందో అసలు. చూసారా, ఎక్కడ మనకి ఆ మెత్తగానే అవ్వలేదనమాట, బాగా పలుకు పలుకుగా ఉంది అన్నం అనేది. సో ఇది ఒక్కసారి తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. ప్లెయిన్ రైస్ అయినా అంత రుచిగా ఉంటుంది. మనకు ప్లెయిన్ బిర్యానీ చికెన్ లేకుండా బిర్యానీ తిన్న రుచి ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. దీనికి ఏం అవసరం లేదండి, జస్ట్ పాలాకుంటే సరిపోతుంది. సో ఈ రెసిపీ కానీ మీకు నచ్చుంటే please like, share and subscribe to my channel. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్.